ఫ్రెండ్స్ చూడండి, మంట అయితే వేసుకున్నాం. మంట చుట్టూ ఎంతమంది అయితే వచ్చారో చూడండి. హాయ్ పూజ, హాయ్ చెప్పు. లాస్య, లక్ష్మి, రూపా, అయ్యే సిగ్గుపడిపోద్ది.
చెప్పురా.
జగ్గుబాయ్, వీళ్ళు చాలా తర్వాత వచ్చారు వీళ్ళిద్దరు అయితే. రోజు ఇక్కడే ఉండేవారు. ఇగో మంట అయితే వేసుకున్నామండి. ఎప్పుడు పేపర్తో వేసుకునేటోళ్ళం కదా. మాకైతే ఇక్కడ పక్కనే ఫ్రూట్స్ అమ్ముతారు వాళ్ళ దగ్గర. చూడండి మంట అయితే బాగుంది చల్లగా. ఈ చలేస్తుందండి, ముసుగైతే వేసుకున్నా, స్వెటర్ వేసుకున్నా, అయినా కానీ వచ్చి మంట కాదు పడిపోతుంది ఊరికే. సిగ్గుపడుతుంది బాగా.
జనాల మధ్యలో.
సాటర్డే నైట్ అయితే అందరం కలిసి తినేసి మంటలు అయితే వేసుకుని ఉండి పైన లక్ష్మి వాళ్ళ పిల్లలు కూడా తీసుకొని వచ్చింది. ఎందుకంటే సండే హాలిడే కదా, సాటర్డే లేట్గా పడుకున్నా పర్వాలేదు, సండే లేట్గా లేగచ్చని అందరైతే మంట కాసుకున్నాం. ఈ షార్ట్ వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేసుకోండి ఫ్రెండ్స్.